హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ముందుగా మీ అందరికీ sravana sukravaram varalakshmi vratam శుభాకాంక్షలు. సో ఈ థర్డ్ వీక్ వచ్చింది కదండి ఈ varalakshmi vratam. సో నేను దానికోసం ముందు రోజు బ్యాక్ డ్రాప్ సెట్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ బ్యాక్ డ్రాప్ ఉంది కదా, ఎందుకు సెట్ చేయడం అంటే ప్రతిసారి ఏదో కొత్తగా చేయాలని అనుకుంటాం కదా. సో అందులోనూ ఈ క్లీనింగ్ సెక్షను అన్నీ అయ్యి అవన్నీ ఎక్కడో పెట్టేసాను అనమాట. సో వెతకడానికి టైం లేక సో ఏదో న్యూగా ట్రెండ్ చేద్దాం, అసలు సెట్ చేద్దాము అని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నాను అనమాట. ఇది ఏంటంటే రామరాజ్ అది ఒక కొత్తది పంచే ఉందన్నమాట, ఓపెన్ చేయలేదు. సో వైట్ బ్యాక్గ్రౌండ్లో ఏదైనా చేసినా కానీ కొంచెం కలర్ కాంబినేషన్ బాగుంటుందని చెప్పేసి ఇలా సెట్ చేస్తున్నాను. మధ్యలో గ్రీన్ ఏంటంటే మన కళాఖండాలన్నమాట. ఏదో సరదాగా బోరు కొట్టి అలా మలాపెట్ ముక్క ఉంటే కనుక దాని మీద వైట్ కలర్ పెయింట్ వేశాను. ఏదో నాకు వచ్చినట్టు వేసాను అనమాట, దడుచుకోకండి. సో ఇక్కడ ఒక స్టూల్ వేసి దాని మీద ఒక బ్లౌజ్ పీస్ వేసి సింహాసనాన్ని రెడీ చేశాను. ఇది ముందు రోజు అనమాట అంతా కూడాను. ఇది ఒకటి నేను కొత్తది తీసుకున్నాను, ఎందుకంటే దాన్ని ఏమంటారు, రథసప్తమికి మనకి పరమాన్నం చేయడానికి బాగా చిన్నది అయిపోతుందని చెప్పేసి ప్రసాదం చేయడానికి సో పెద్దది తీసుకున్నాను. దీంతో ఇప్పుడు అమ్మవారిని రెడీ చేద్దాము, అసలు ట్రై చేద్దాము. ఎప్పుడు బింది పెట్టి చేసేదాన్ని నేను. ఇవి తోరణాలు అవన్నీ కూడా నేను ముందు తీసుకున్నాను అనమాట. అంటే కొత్తగా ఏమి తీసుకోలేదు, అసలు చేసుకుంటానని అనుకోలేదు. ఆల్ ఆఫ్ the సడన్గా నేను చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో ప్లానింగ్ వేరు, మనం ఒకటి ఆలోచిస్తాం, దేవుడు ఒకటి ప్లాన్ చేస్తాడు కదా. సో అనుకోకుండా నేను ఊరు వెళ్ళాల్సి ఉండి డ్రాప్ అయ్యి అనమాట. డ్రాప్ అయ్యి ఇంట్లో చేసుకుంటున్నాను. సో అందుకే సడన్గా అసలు ఏమీ ప్లానింగ్ లేదు, అంతా అప్పటికప్పుడు సెట్ చేసుకున్నది. వన్ డే గ్యాప్లో అంతా సెట్ చేసుకొని, ఏంటంటే నేను నెక్స్ట్ ఇయర్ ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలి అని చెప్పేసి ఒక ప్లానింగ్ వేసుకోవాలి అనుకుంటాను. అవి తీసుకోవాలి ఇవి తీసుకోవాలి, కొంచెం కొత్తగా మంచిగా అంటే టెన్షన్ లేకుండా అన్నీ సక్రమంగా చేసుకోవాలి అనుకుంటాను. అనుకున్నప్పుడల్లా ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను. ఈ ఇయర్ కూడా అంతే. ఈ ఇయర్ మరీ దారుణం అనమాట. వన్ డే గ్యాప్లో అన్నీ చేసుకున్నాను, అసలు ఇంకేమీ కొనలేదు. అలా ఉన్నదాంతో అలా సెట్ చేస్తాను అనమాట. అంటే బ్యాక్ డ్రాప్ కోసం ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా ఉన్న వాటితోనే అలా సెట్ చేస్తాను. ఈ బ్లౌజ్ పీసులు కూడా ఏంటంటే ఇంట్లో ఉన్న వాటితోనే అలా సెట్ చేస్తాను అనమాట.
చిన్నగా ఏంటంటే ఎవ్రీ ఇయరు బిందె పెట్టి ఒక శారీ కట్టేదాన్ని. కానీ ఇయర్ ఏంటంటే బ్లౌజ్ పీసులతో చేద్దామని చెప్పేసి కొత్తవి బ్లౌజ్ పీసులు ఉంటే వాటితో ట్రై చేశాను. అంత సాటిస్ఫాక్షన్గా రాలేదు, కానీ తప్పలేదు, టైం లేదు. సో ఇంకా అలా ఏదో కొంచెం జ్యువెలరీ కూడా అంతగా సెట్ అయినాయి అనిపించలేదు, కానీ చెయ్యాలి కాబట్టి ఇంకా టైం లేదు అంటే నెక్స్ట్ వీక్ కూడా కుదరదు అని చెప్పేసి ఇంకా ఇయర్ ఈ వీక్ కానిచ్చేసాను అనమాట. సో ఇక్కడ ఏం చేస్తానంటే అమ్మవారి పటం తీసి బొట్లు అవి పెట్టుకొని సింహాసనం రెడీ చేసి అన్నీ కూడా బ్లౌజ్ పీస్లే ఇక్కడ వాడినవన్నీ కూడాను. అసలు బ్యాక్ డ్రాప్ అలా సెట్ చేద్దామని ముందు ఆలోచనే లేదు. ఈ కలసం మీద బ్లౌజ్ పీస్ కూడా చూపించలేదు, ప్రాపర్గా షూట్ కూడా చేయలేదు. ఏంటో అన్నీ అప్పటికప్పుడు అలాగా టైం లేక అలా సెట్ చేయడం అయిపోయింది. సో అందుకని ఏది ప్రాపర్గా షూట్ చేయలేదు. ఏదో గుర్తొచ్చినప్పుడు చేయడం, లేదంటే ఈ పనిలో పడిపోవడం, అంతా కూడా రెడీ చేసుకోవడం, అంతా అలా ఆల్ ఆఫ్ the సడన్గా అయిపోయింది. సో ఏంటంటే ఎవరిని పిలవాలా అంటే తాంబూలం ఇస్తాం కదా, ఎవరిని పిలవాలా ఏంటి అన్ని ఆలోచన ఏమీ లేదు. ఎందుకంటే ఇంట్లో చెయ్యాలి అనుకోలేదు, వేరే వేరే పనిలో ఉండి ఇంకా ఈ పనిలో అన్నీ డ్రాప్ అయిపోయాయి అన్నమాట. సో ఆల్ ఆఫ్ the సడన్గా అప్పటికప్పుడు ప్లాన్ చేసుకునేవన్నీ కూడా ఇవన్నీ కూడా బ్యాక్ డ్రాప్ అంతా కూడా చక్కగా అలా రెడీ చేశాను. అమ్మవారిని ఇలా రెడీ చేసి పువ్వులు కనకాంబరాలు మా అత్తమ్మ తెచ్చిందనమాట, అవి నేను వేసాను. పువ్వులు మాలలు దొరకలేదు. అరటిపళ్ళు కూడా ముందు రోజు నైట్ రేపనగా శారీ పువ్వులు అన్నీ కూడా నైట్ 2-3 సార్లు తిరిగి తెచ్చుకున్నాను అనమాట. ఈ శారీ కూడా యాక్చువల్గా పట్టు శారీ కట్టుకునేదాన్ని, ఇంకా బాగా హర్బల్ అనమాట, సమ్మర్ని మించి ఉంది క్లైమేటు. సో అందుకని చెప్పేసి ఆ దేవుడి గదిలో ఒకటి ఫ్యాను లేదు, వెంటిలేషన్ ఉండదు. నేను ఎప్పుడూ కిటికీని బ్యాక్ డ్రాప్గా సెట్ చేసుకుంటాను, ఎందుకంటే ఇంకా అది మూసేస్తాం కాబట్టి గాలి కూడా రాదు. ఇంకా ఎంత అంటే ఎంత తొందరగా చేసుకుని బయటపడిపోదామా అనిపిస్తుంది, అంత స్వెట్ వచ్చేస్తుంది అనమాట, గాలి ఊపిరాడదు అసలు, అంత ఇదిగా ఉంటుంది. సో నేను ఏం చేస్తున్నానంటే ఈసారి ఎవ్రీ ఇయర్ ఈ వస్త్రము వేయడం మర్చిపోయేదాన్ని. ఈ ఇయర్ ఏంటంటే దూది తీసుకున్నాను. దూది విడిగా తీసుకొని పత్తి మాలలు వేస్తున్నారు కదా ఇప్పుడు, సో అలా రెడీ చేశాను అనమాట. నాకు వచ్చినట్టు కొంచెం అమ్మవారికి ఒకటి వినాయకుడికి ఒకటి సెట్ చేసి అలాగా మాలలాగా రెడీ చేసి వేసాను అనమాట. నాకు అసలు రాదు, ఫస్ట్ టైం అలా సెట్ చేశాను. ఎలా వస్తుందో అసలు, ఎలా వచ్చినా పర్లేదు వెయ్యాలి కాబట్టి ఇంకా అనుకున్నాను, కానీ బాగానే వచ్చింది. సో అంతా హడావుడిగా అయిపోయింది. సో ప్రసాదాలు హడావుడి ఏంటంటే అలా సెట్ అయిపోయింది. ఇంకా అన్నీ చెప్పాలంటే వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పేసి కొన్ని కొన్ని కట్ చేసాను. నేను రెగ్యులర్గా పూజ చేసుకునేది అది మా వారు చేసుకున్నారు. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే varalakshmi puja ఒకటి చేసుకుంటున్నాను అనమాట. ఫ్రైడే ఫ్రైడే చేసుకుంటాను కదా, అది ఎవ్రీడే ఎలాగో దీపం పెడతారైనా అది పెట్టేసిన తర్వాత నేను పూజ స్టార్ట్ చేశాను అనమాట. అప్పటికప్పుడు చాలా సింపుల్గా అయిపోయింది. అండ్ నాకు అంత సాటిస్ఫాక్షన్ అవ్వలేదు, ఏంటో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయలేకపోయాను అనేది ఉండిపోయిందనమాట, ఒక గిల్టీ ఫీలింగ్ లాగా. అంటే ప్రసాదాలు కూడా కొంచెం కొన్ని రెడీ చేశాను, కొన్ని చేయలేదా అన్నట్టుగా అయిపోయింది. నెక్స్ట్ వీక్ కుదరదు, లాస్ట్ వీక్ కుదరదు, చేయాల్సింది ఇప్పుడే. ఇంకా ఏమైనా ఇదే భారం అనుకొని ఇంకా ముందు చేసేసుకున్నాను అనమాట. ఆ ఇత్తడి సామాన్లు అవన్నీ కూడా నేను ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకుంటాను, ఒక డబ్బాలో పెట్టేస్తాను మనకు పూజ కావాల్సిన ఇత్తడి సామాన్లు అవన్నీ కూడాను. సో వాటిని క్లీన్ చేసేది ఏముండదు, ఓన్లీ వాటర్ వేసి కడిగేస్తాను అనమాట. అదనమాట సంగతి. ఇయర్ ఇలా హడావిడిగా అయిపోయింది. వేరే బ్యాక్ డ్రాప్ కూడా తీసుకుందాం అనుకున్నాను మంచిగా. ఇక్కడ సెట్ చేయడానికి ఉండదు, ఏది తీసుకున్నా కానీ నాకు విండోనే బేస్ అయ్యి ఉంది కాబట్టి ఇంకోటి గోడకి మేకు కొట్టి దాన్ని సెట్ చేసేంత ఉండదు. సో ఉన్నదాన్నే అలా యూస్ చేయాలి, వేరే ఏమి తీసుకోవడానికి టైం లేదు. సో ఇంకా ఏం చేయాలి, ఉన్నదాన్ని అలా సెట్ చేశాను. అనుకోకుండా ఆలోచన వచ్చింది. సో ఎలాగో మన కళాఖండాలు చేసినవి ఉన్నాయి కదా అని చెప్పేసి సెట్ చేద్దాం, బాగుంటే ఉంచుదాం, లేకపోతే అదే వెతికి పెడదాం అంటే వెతికడానికి కూడా టైం లేదు. ఇంకొకసారి టైం లేదు టైం లేదు అంటే కొడతారేమో, నిజంగానే టైం లేదు. అలా చేసుకున్నాను. ఏదో శారీ ఉంటే అది తీసుకున్నాను అనమాట. ఉన్న దాంట్లో ఏదో చేసుకున్నాను కానీ పర్లేదు, కానీ ఎక్కడో ఏదో మిస్ అయిందని మనసులో అలా ఉండిపోయిందనమాట. ఓవరాల్గా చూసుకుంటే పర్లేదు, కానీ పూజ చేస్తున్నంతసేపు కూడా గాలి లేదు, ఎప్పుడు అయిపోతుందా అనిపించేసింది. అయిపోతుందా అని చెప్పేసి మనం తొందర తొందరగా ఏం కానిచ్చాను, అష్టోత్తరాలన్నీ చదువుకొని ముగించుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. కానీ లాస్ట్లో అన్నీ అయిపోయిన తర్వాత చూసుకుంటాం కదా ఏం మిస్ అయింది ఏం లేదని. ఒకటి కాదు రెండు కాదు చాలా మిస్ చేశాను. ఇంకొకసారి ఏంటంటే ఇలా రిపీట్ అవ్వకుండా ఏం చెయ్యాలి, ఏం తెచ్చుకోవాలి ఏంటి అనేది ఒక లిస్ట్ అవుట్ చేసుకొని చూసుకోవాలి అని ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్దాం అనుకుంటానే అప్పటికప్పుడు ఏదో ఒకటి వస్తుంది. నెక్స్ట్ ఇయర్ మాత్రం కంపల్సరీగా ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్దాము, మంచిగా చేసుకోవాలి అని అనుకుంటున్నాను. అంతా భగవంతుడి దయ. ఇయర్ ఇలా అయిపోయిందనమాట. ఏదైతేనే ఇయర్ అనుకోకుండా చేసుకున్నాను అనమాట. అమ్మ కూడా కొంచెం నాకు పక్కనే ఉంది, అలా చేయాలి ఇలా చేయాలని చెప్తూ ఉంది. వాళ్ళు గైడ్లైన్స్లో ఇలా పూజ సింపుల్గా కానిచ్చేసాను. ఎవరికి చెప్పలేదు కూడా ఈ వీక్ నేను చేసుకుంటున్నానని. లాస్ట్ వీక్ చేసుకుంటానని చెప్పాను, కానీ ఆల్ ఆఫ్ the సడన్గా ఈ వీక్ అయిపోయిందనమాట. షాపింగ్ కూడా ఏమీ చేయలేదు, ఒక శారీ తీసుకోలేదు, ఏమీ లేదు. ఏంటంటే తల్లి వాయనం ఇస్తాం కదా, సో ఆవిడకి మాత్రం తీసుకున్నాను. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారం ఏంటంటే తల్లి వాయనం ఇవ్వకుండా పూజ చేసుకోకూడదు అన్నారు. సో వినకుండా అయితే ఓకే, విన్నాక పీకేసుకుంటాను. ఏంటంటే ఇవ్వకుండా చేసుకోకూడదు అన్నారు కదా, ఇవ్వాలి. శారీ అనే కాదు, ఓన్లీ బ్లౌజ్ పీసు, 11 కుడుములు, గాజులు మొత్తం నిండుగా అమ్మవారికి సమర్పించినట్టుగానే మనం ఇచ్చి పూజ చేసుకోవాలంట. సో ఈ ఇయర్ మాత్రం అది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేశాను. అది కూడా ముందు రోజు ప్లానింగే, అప్పటికప్పుడు అనుకున్నాను వీళ్ళకి ఇవ్వాలి అని. ముందు రోజు ఒక వారం రోజుల ముందు అనుకోవడం కాదు, అప్పటికప్పుడు అనుకున్నది అనుకున్నట్టుగానే వాళ్ళు ఉన్నారు. సో అదృష్టం. సో ఇక్కడ ఏంటంటే లక్ష్మీ అష్టోత్తరం చదువుతున్నాను అనమాట. యాక్చువల్గా రూము క్లైమేట్ బాగుండుంటే చాలా అనుకున్నాను. అష్టోత్తరంతో పాటు కనకధార స్తోత్రం అవి సహస్రనామాలు చదువుకుందాం అనుకున్నాను. ఎక్కడ పూజ లేవడమే లేట్ అయింది. అవన్నీ సర్దుకొని పాపం మా అమ్మాయి కూడా హెల్ప్ వచ్చింది, అమ్మ హెల్ప్ వచ్చింది, ఎంతమంది హెల్ప్ వచ్చినా పూజకి లేట్ అయిపోయింది. టైమింగ్స్ ఉన్నాయి కదా, 8కి, 9కి, 11కి, 12కి అలా స్టార్ట్ చేయాలని. సో నేను 11కి అనుకుంటా స్టార్ట్ చేశాను, ప్రాపర్గా టైం గుర్తులేదు. స్టార్ట్ చేసి పూజ అయితే ముగించుకున్నాను. అనుకోకుండానే నేను తాంబూలం ఇవ్వడానికి బాగానే వచ్చారు.
చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఒక సాటిస్ఫాక్షన్, చెప్పింది చెప్పినట్టు తల్లి వాయనం ఇచ్చి చేసుకోవాలనుకున్నట్టు చేస్తే కొంచెం మనసుకి తృప్తిగా అనిపించింది. కానీ కొంచెం మిగతావి కొంచెం ఏదో కానిచ్చేసాను అనిపించింది. ప్రతి సంవత్సరం ఇంకా చాలా బాగా చేసుకునేదాన్ని. ఎందుకంటే ముందు రోజు వరకు అమ్మవారిని రెడీ చేసేసుకొని జ్యువెలరీ ఏం పెట్టాలి ఏంటి అన్నీ సెట్ చేసుకుని ఎలా రెడీ చేయాలని పిన్స్ అవి శారీ పిన్స్ అవి పెట్టేసుకొని ఇంకా లేవడం, ఫ్రెష్ అవ్వడం, ఇంకా అమ్మవారిని రెడీ చేయడానికి ఇంకా వెతుక్కోకుండా చాలా ఫాస్ట్గా చేసుకునేదాన్ని. ప్రసాదాలు అవి కూడా అమ్మ చేసి పెట్టేది. సో అంత హైరాణ అయ్యేదాన్ని కాదు. ఇప్పుడు అమ్మ కొంచెం సిక్ అయింది కాబట్టి ఇంకా వన్ మ్యాన్ ఆర్మీ లాగా ఇంకా నేనే చేసుకోవాల్సి వచ్చిందనమాట. అలాగని అన్నీ నేనే చేసేయలేదు, కొన్ని అలా అలా అయ్యాయి అన్నమాట. కానీ ఫైనల్గా అవుట్పుట్ అనేది పర్లేదు. కానీ ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇంకా బెటర్గా చేయాలని అనుకుంటాను. కానీ ఇప్పటికప్పుడు అలాగే అయిపోతుంది. ఇక్కడ నుంచి నేను చెప్పే కంటే మీరు చూస్తే చాలా బాగుంటుంది. సో పూజ కూడా కంప్లీట్ అయ్యింది. తల్లి వాయిని ఎవరికి ఇచ్చేది అనేది కూడా మీరు కాసేపట్లో చూస్తారు. ఈ వీడియో కూడా ప్రాపర్గా షూట్ చేయలేదు, చాలా వరకు కట్ చేస్తాను. ఎందుకంటే లాంగ్ అయిపోతుంది, అందులో మీకు పనికొచ్చేది ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్పేసి బాగా లాంగ్ అయిపోతుందని చెప్పేసి షార్ట్ చేస్తాను అనమాట చాలా వరకు. ఎందుకంటే మార్నింగ్ లేచిన తర్వాత పూజ అది ఉంటుంది కదా, సో అవి ఏమీ తీయలేదు. పూజకి కావాల్సినవి అన్నీ కూడా ముందుగా అరేంజ్ చేసుకుంటాం కదా, అవి కూడా ఏమీ తీయలేదు. సో తులసమ్మ దగ్గర పూజ కూడా కట్ చేసేసాను. తీయడానికి కట్ చేయడానికి కూడా తీయడానికి కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. ఏంటో ఇయర్ అంతా హడావిడిగా అయిపోయిందని చెప్పేసి ఏంటో అనుకున్నట్టుగా రాలేదు అని చెప్పేసి ఇంకా వీడియో తీయడానికి కూడా అంత ఇంట్రెస్ట్ అనిపించలేదు. సో అలా సింపుల్ సింపుల్గా కానిచ్చేసాను అనమాట. అదనమాట. ఇక్కడి నుంచి మీరు చూడండి, మ్యూజిక్ యాడ్ చేస్తాను. హారతి ఇవ్వడానికి మా వారిని పిలిచాను అనమాట. ఇంట్లో రెగ్యులర్గా పూజ అయితే జరుగుతుంది, ఎందుకంటే శివుడికి అభిషేకం అది ఉంటుంది కాబట్టి. ఫైనల్గా ఇదనమాట పూజ. చాలా సింపుల్గా అయిపోయింది, చూసారా? అదనమాట సంగతి. సో ఇక్కడ నుంచి మీరు చూడండి, చూస్తే మీకు వాయిస్ ఓవర్ కంటే చూస్తేనే బాగుంటుంది.